బ్రహ్మ, సరస్వతి వీళ్ళందరూ కూడా కూర్చొని నేను గొప్ప అంటే నేను గొప్ప అనేటువంటి సందర్భంలో ఆడుకునేటువంటి చిన్న ఆట. ఎవరు గొప్ప మీ ఇద్దరిలో? ఎవరు గొప్పరా? ఇద్దరు గొప్పే. ఎందుకని? శరీర భాగంలో సగభాగం ఇచ్చినటువంటి గొప్ప దేవుడు ఎవడయ్యా అంటే పరమేశ్వరుడు. అంతటి త్యాగం చేసినటువంటి త్యాగమూర్తి ఎవడు లేరు. ఎందుకని? శివుడికి ఏముంటాయి? పాములు ఉంటాయి, జింక చర్మాలు ఉంటాయి, మెల్ల రుద్రాక్షలు ఉంటాయి, పిచ్చి వాళ్ళలాగా ఉంటాడు, శ్మశానంలో బూడిద పూసుకుంటాడు. అటువంటి వాణ్ణి అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఉండేటువంటి పార్వతీమాత వరించింది. ఎందుకు వరించింది? చివరికి మిగిలేది బూడిదే అని తెలుసుకున్నటువంటి వాడికి పరమేశ్వరుడు అర్థమవుతాడు. అది అర్థం కానటువంటి వాడికి పరమేశ్వరుడు విష్ణుమూర్తి అర్థమవుతాడు. వాడికి విష్ణుమూర్తి చాలా డిప్లొమాటిక్ గాడ్ అనమాట. ఆయన ఎలాంటి వాడంటే మనం ఏదైనా కోరిక కోరితే ఎమ్మటే తీర్చడు, కష్టాలు పెట్టి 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 తీరుస్తాడు. పరమేశ్వరుని ఒక్కసారి నిమిషాలు స్మరించావంటే నీ యొక్క కోరిక ఏందో 40 రోజులు తీర్చేస్తాడు. అటువంటి మహా గొప్ప దేవుడు ఎవరన్నా ఉన్నారంటే ప్రపంచంలో భూమండలం మొత్తం మీద ఒక పరమేశ్వరుడు ఒక్కడే, ఆయన ఒక్కడే. కాబట్టి మనం పరమేశ్వరుని స్వామిని స్మరించుకుంటూ ఆయన ఏం చేశాడు? సగభాగం పార్వతికి ఇచ్చాడు. విష్ణుమూర్తి ఇచ్చాడా? బ్రహ్మ ఇచ్చాడా? ఏ దేవుడు ఇవ్వలా. కానీ విష్ణుమూర్తి పరమేశ్వరుడు ఒక్కడే ఇచ్చాడు. ఎందుకని? చివరికి మిగిలేది అంతా నేనేను, కాబట్టి మీరంతా నాలో లయం అవుతారు, కాబట్టి నన్ను స్మరించుకోండి, మీకు మోక్షాన్ని చూపిస్తానని చెప్తాడు. అందుకని ఇద్దరు కూడా సమానమే చెప్పడం కోసం పార్వతీ పరమేశ్వరులు ఆడుకునేటువంటి చిన్న ఆట. సరేనా? బంగారం అంటే ఏమో మంచి ఐశ్వర్యం, సంతానం, బిడ్డలు, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ ఉండాలి. అదే అంటే వెండంటే అమ్మాయి, మీ ఆవిడ అంతే కదా. వెండా కాదు అమ్మాయి, బంగారమా? వెండే బంగారం ఏదైనా సరే నువ్వు చూసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అమ్మాయి యొక్క మనస్తత్వం ఏదన్నా కొంచెం బాధపడిందనుకో, నువ్వు సర్దుకోవాలి, అమ్మాయి చెప్పుకోవాలి. అందుకే అంటారు, మంత్రం చెప్పించాను ఇందాక, ధర్మేచ పలుకు, ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి నాతి చరితవ్య. ధర్మము అంటే సంపాదించేటువంటి సంపాదన ధర్మంగా ఉండాలి. అర్థేచ మాట్లాడేటువంటి మాట అమ్మాయికి అర్థం కావాలి. హడావుడి చేస్తే అమ్మాయికి అర్థం కాదు, ఆ అమ్మాయి మాట్లాడినా నీకు అర్థం కాదు. అర్థమైందా? ధర్మేచ అర్థేచ కామేచ. అమ్మాయి ఎక్కడికైనా గుడికి పోవాలంటుంది, గుడికి నువ్వు తీసుకెళ్లాలా? నేను తీసుకుపోవాలి, నాకు టైం లేదు, వెళ్ళిపోతున్నానంటే ఒప్పుకో, సమస్య లేదు. ఒప్పుకొని అమ్మాయిని తీసుకొని గుడిలో తీసుకుపోయి టెంకాయ కొట్టి తీసుకొని రావాలా. అది కామం అంటే. అంటే చేసేటువంటి కోరిక, కోరిక తీర్చుకోవాలి. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షే. అప్పుడు ఇవన్నీ చేస్తే మోక్షానికి పోతాను. మోక్షం అంటే అర్థం ఏంటంటే ఆ అమ్మాయి యందు అత్యంత ప్రేమభావంగా కలిగి ఉన్నావు అని అర్థం. సీతారాములు ఎందుకే ఇద్దరు కలిసి ఉన్నారు? పార్వతీ పరమేశ్వరులు ఇద్దరే ఎందుకు కలిసి ఉన్నారు? మిగతా వాళ్ళంతా పెద్ద అంత కలిసి లేరే. ఎందుకని వాళ్ళు ఈ విధంగా ఉన్నారు కాబట్టి, భార్యలు గౌరవించారు కాబట్టి, వాళ్ళకి అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఉన్నారు కాబట్టి, వజ్ర వైడూర్య మదగద మాణిక్య గోమేధ పుష్యరాగాలతో ఉన్నటువంటి భార్యల సైతం వీళ్ళు సమానంగా చూశారు కాబట్టి అంతటి విలువ వచ్చింది భార్యలకి. కాబట్టి భార్యా సమేతంగా ఉండేటువంటి భర్త కూడా ఎలా ఉండాలి? సమానంగా చూసుకోవాలి. నువ్వు ఏమి చేసినా అమ్మాయికి చెప్పే చెయ్యాలి. చెప్పకుండా చేస్తే ఒప్పుకునే సమస్య నేను ఒప్పుకోను, ముందు వీడియో వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి నువ్వు ఏం చేసినా ప్రమాణం చేసే ఇప్పుడు ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామే అమ్మాయి ప్రమాణం చేసింది, ఆ అమ్మాయి కూడా ప్రమాణం చేసింది. ఇవన్నీ రికార్డు అయిన వీడియోల్లో. కాబట్టి మీరు అబద్ధం చెప్పినా ఒప్పుకునే సమస్య లేదు. కాబట్టి ఇద్దరు కలిసి ఆ బంగారము వెండి ఇద్దరు కూడా కలిసి తీయండి. నువ్వు ఎడం చేయి పెట్టమ్మా, నువ్వు కుడి చేయి పెట్టరా. జాగ్రత్త అమ్మాయి, గిచ్చుతాడేమో, గిచ్చకుండా చూసుకో జాగ్రత్తగా తీయండి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవే, పైకి తీయండి. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే ధనం ధాన్యం పశుం పశుపుత్ర లాభకం శత సంవత్సరం దీర్ఘమాయు. మళ్ళీ రెండోసారి గాజులు పగులుతాయమ్మా, జాగ్రత్త. మా ఏదైనా గిచ్చాడనుకో గటకం చెవుగురికి తర్వాత చూద్దాం. ఇద్దరు పట్టుకొని మళ్ళీ రెండోసారి సంపూర్ణ యజమానస్య ఆయుష్యాభి ఫల ప్రసాద సిద్ధిరస్తు. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. మూడోసారి సకల యజమానస్య మనోభీష్ట ఫల ప్రసాద సిద్ధిరస్తు. శతాయు పురుష సతే. అమ్మాయి తీసిందిరా. అరే రే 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 రే. శీఘ్రమే యజమానస్య సకల అనుగ్రహ దేవతా ఫల ప్రసాద ఫోటో తీ.
ఆ రింగ్ ఇవ్వ.
ఇగమ్మ కళ్ళకద్దుకొని ఇట్లా పట్టుకో, రింగు కూడా ఇట్లా పట్టుకో, ఫోటో తీస్తాడు.
ఆ రింగ్ అలా పట్టుకున్న బిందె ఇలా చూపించు, బిందె మీదకి ఇలా పెట్టి ఇటు చూడండి ఒకసారి, క్యామ్ సైల్ ఫోటో సైల్ చూడండి, చక్కగా కూర్చోండి. అలా ఇలా పంతులు గారు చూడండి ఒకసారి, ఇటు చూడండి, మా ఇటు చూడండి.
మా అబ్బాయి అమ్మ చెల్లెలు కానీ.